Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline, face of counter attack. ఇక్కడ ఫేస్ అంటే ప్రతినిధి అని చెప్పొచ్చు ఈ సందర్భాన్ని బట్టి. కౌంటర్ అటాక్ అంటే తిరుగుదాడి లేదా ఎదురుదాడి అని చెప్పొచ్చు. ఫేస్ ఆఫ్ కౌంటర్ అటాక్ అంటే ఎదురుదాడికి ప్రతినిధిగా నిలిచినటువంటి వ్యక్తి. ఇక్కడ ఆఫ్ అనేది ప్రిపోజిషన్. తిరుగుదాడికి లేదా ఎదురుదాడికి ప్రతినిధిగా నిలిచినటువంటి వ్యక్తి ఎవరంటే విక్రమ్ మిస్రీ. ఇతను ఇండియన్ ఫారిన్ సెక్రటరీ, భారత విదేశాంగ కార్యదర్శి. ఇక్కడ ఉన్నటువంటి పిక్చర్ మీరు చూసే ఉంటారు. ఇతను భారత విదేశాంగ కార్యదర్శి Vikram Misri. The foreign secretary's adept handling of Operation Sindoor won the praise of colleagues and friends, but also exposed him to online trolls. The foreign secretaries అంటే విదేశాంగ కార్యదర్శి యొక్క, సెక్రటరీ అంటే కార్యదర్శి. ఇక్కడ వై పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి సెక్రటరీస్ కార్యదర్శి యొక్క, ఫారిన్ అంటే విదేశాంగ, అడెప్ట్ హ్యాండ్లింగ్ అంటే నైపుణ్యంతో నిర్వహించడం, అడెప్ట్ అంటే నైపుణ్యం. ఇక్కడ మళ్ళీ ఇంకా రెండు పదాలు మీకు అయితే చెప్తాను. అడాప్ట్ అంటే స్వీకరించడం, అడాప్ట్ ఏడిఓపిటి అడాప్ట్ అంటే దత్తత తీసుకోవడం, అడాప్ట్ అంటే స్వీకరించడం, అడెప్ట్ అంటే నైపుణ్యం. ఇలాంటి పదాలు మీరు తెలుసుకుంటూ ఉండాలి. హ్యాండ్లింగ్ అంటే నిర్వహించడం. విదేశాంగ కార్యదర్శి ఎంతో నైపుణ్యంగా నిర్వహించారు ఆఫ్ ఆపరేషన్ సింధూర్. విదేశాంగ కార్యదర్శి ఆపరేషన్ సింధూర్ను ఎంతో నైపుణ్యంగా నిర్వహించారు. Won the praise of colleagues and friends. ఇక్కడ వన్ అంటే గెలుచుకోవడం అని చెప్తారు, కానీ ఇక్కడ తీసుకొచ్చింది.
ఏం తీసుకొచ్చింది? The praise అంటే ప్రశంసలు తీసుకొచ్చింది. ఆఫ్ కలీగ్స్ అంటే సహచరులు, అండ్ మరియు ఫ్రెండ్స్ స్నేహితులు. విదేశాంగ కార్యదర్శి ఆపరేషన్ సింధూర్ను ఎంతో నైపుణ్యంగా నిర్వహించారు. ఈ నైపుణ్యం ఆయనకు సహచరులు, స్నేహితులు ప్రశంసలు తీసుకొచ్చింది. ఇక్కడ వన్ అనేది వీటులో ఉంది. ఇక్కడ తీసుకురావడం అని చెప్పాలి గెలవడం కంటే. బట్ కానీ, ఆల్సో కూడా, ఎక్స్పోజ్డ్ హిమ్ అతన్ని బహిర్గతం చేసింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టు ఆన్లైన్ ట్రోల్స్, ఆన్లైన్ ట్రోల్స్కి కూడా గురి చేసింది. కాబట్టి ప్రతి ఒక్క పదాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే, as the Indian Air Force's most potent weapon made its way over Rajasthan to Bahawalpur in Pakistan's Punjab on May seventh. It represented the life's work of Foreign Secretary Vikram Misri, who had tackled Jaish-e-Mohammed headquarters since his posting in Islamabad as a mid-level diplomat from two thousand to two thousand three. ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఎక్కడ కూడా ఫుల్ స్టాప్ లేదు కాబట్టి జాగ్రత్తగా గమనించాలి, ఒకదానికొకటి ఇలా కనెక్ట్ చేసుకుంటూ. The Indian air forces అంటే భారతదేశ వైమానిక దళానికి చెందినటువంటి, ఎయిర్ ఫోర్స్ అంటే వైమానిక దళం యొక్క, మోస్ట్ పొటెంట్ వెపన్ అంటే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం, made its way over Rajasthan to Bahawalpur in Pakistan's Punjab on May seventh. May ఏడున భారత వైమానిక దళానికి చెందినటువంటి అత్యంత శక్తివంతమైన ఆయుధం రాజస్థాన్ మీదుగా పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలోని బహవల్పూర్ వైపు ప్రయాణించినప్పుడు, made its way over Rajasthan అంటే రాజస్థాన్ మీదుగా వెళ్ళిన కారణంగా, టు బహవాల్పూర్ బహవాల్పూర్కి, ఇన్ పాకిస్తాన్ పంజాబ్ పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలో, ఆన్ మే సెవెంత్ మే ఏడవ తేదీన మే ఏడవ తేదీన భారత వైమానిక దళానికి చెందినటువంటి అత్యంత శక్తివంతమైన ఆయుధం రాజస్థాన్ మీదుగా పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలోని బహవాల్పూర్ వైపు ప్రయాణించిన కారణంగా, ఇక్కడ యాజ్ అంటే కారణంగా. It represented the life's work of Foreign Secretary Vikram Misri. It అంటే అది, రిప్రజెంటెడ్ అంటే ప్రతీకగా నిలిచింది. The life work అంటే జీవితకాల కృషికి, లైఫ్స్ అంటే జీవితం యొక్క, వర్క్ కృషికి, ఆ ఫారిన్ సెక్రటరీ విక్రమ్ మిస్రీ, అది విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ జీవితకాల కృషికి ప్రతీకగా నిలిచింది. రిప్రజెంటెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Who had tracked the Jaish e Mohammed headquarters since his posting in Islamabad as a mid level diplomat from two thousand to two thousand three. ఇక్కడ హూ అనేది relative pronoun. Who had track అంటే ఎవరైతే జాగ్రత్తగా గమనిస్తూ వచ్చారో, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఎవరైతే జాగ్రత్తగా గమనిస్తూ వచ్చారో అతనే విక్రమ్ మిస్రీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. దేన్ని జాగ్రత్తగా గమనిస్తూ వచ్చారు? The Jaish e Mohammed headquarters. Jaish e Mohammed ప్రధాన కార్యాలయాన్ని జాగ్రత్తగా గమనిస్తూ వచ్చారు. సిన్స్ నుండి, his posting in Islamabad as a mid level diplomat from two thousand to two thousand three.
ఎందుకంటే రెండు వేల నుండి రెండు వేల మూడు వరకు.
మధ్యస్థాయి రాయబారిగా ఇస్లామాబాద్లో ఉన్నప్పుడు ఆయన జైషే ఏ మహమ్మద్ ప్రధాన కార్యాలయాన్ని జాగ్రత్తగా గమనిస్తూ వచ్చారు. సిన్స్ అంటే నుండి, his posting in Islamabad, ఇస్లామాబాద్లో అతనికి పోస్టింగ్ ఇచ్చినప్పటి నుండి, యాజ్ అంటే వలే, మొదట చెప్పుకున్నప్పుడు యాజ్ అంటే కారణంగా, ఇక్కడ యాజ్ అంటే వలే. యాజ్ అంటే వలే అని చెప్పినప్పుడు ప్రిపోజిషన్, యాజ్ అంటే కారణం అని చెప్పినప్పుడు subordinate conjunction. A mid level diplomat అంటే మధ్యస్థాయి రాయబారి. డిప్లొమాట్ అంటే రాయబారి అని చెప్పొచ్చు, లేదా దౌత్యవేత్త అని కూడా చెప్పొచ్చు. మధ్యస్థాయి దౌత్యవేత్త. ఫ్రమ్ నుండి, two thousand to two thousand three, రెండు వేల నుండి రెండు వేల మూడు వరకు మధ్యస్థాయి రాయబారిగా ఇస్లామాబాద్లో ఉన్నప్పుడు ఆయన జైషే ఏ మహమ్మద్ ప్రధాన కార్యాలయాన్ని జాగ్రత్తగా గమనిస్తూ వచ్చారు. He arrived in Islamabad as hardline groups in Pakistan were celebrating the setback inflicted upon India following the hijacking of the I C eight one four flight and the release of Jaish-e-Mohammed chief Maulana Masood Azhar, Ahmed Omar Sheikh and Mushtaq Zargar. He arrived అంటే అతను చేరుకున్నారు. ఎవరు? ఫారిన్ సెక్రటరీ, విదేశాంగ కార్యదర్శి అయినటువంటి విక్రమ్ మిస్రీ ఇన్ ఇస్లామాబాద్, ఆయన ఇస్లామాబాద్లో చేరుకున్నాడు. As hardline groups in Pakistan were celebrating the setback inflicted upon India. Hardline groups అంటే కట్టుదిట్టమైనటువంటి గుంపులు.
ఇన్ పాకిస్తాన్, పాకిస్తాన్లోని కట్టుదిట్టమైన గుంపులు were celebrating the setback inflicted upon India following the hijacking of the I C eight one four flight. అంటే పాకిస్తాన్లోని కట్టుదిట్టమైన గుంపులు ఐసీ ఎయిట్ వన్ ఫోర్ విమానం హైజాక్ తర్వాత భారతదేశానికి జరిగిన దెబ్బను ఆనందంగా జరుపుకుంటున్నాయి. వర్ సెలబ్రేటింగ్ అంటే జరుపుకుంటున్నాయి. ఎవరు? హార్డ్ లైన్ గ్రూప్స్ అంటే కట్టుదిట్టమైన గుంపులు. ఎక్కడ? ఇన్ పాకిస్తాన్, పాకిస్తాన్లో ఆనందంగా పాకిస్తాన్లో జరుపుకుంటున్నాయి. The set back అంటే దెబ్బను, సెట్ బ్యాక్ అంటే ఒక దెబ్బ, ఇన్ఫ్లిక్టెడ్ అపాన్ ఇండియా అంటే భారతదేశానికి కలిగించినటువంటి, అంటే భారతదేశానికి కలిగించినటువంటి దెబ్బను అవి ఆనందంగా జరుపుకుంటున్నాయి. ఇన్ఫ్లిక్టెడ్ అంటే కలిగించడం, upon India following the hijacking of the I C eight one four flight. I C eight one four విమానం హైజాక్ తర్వాత భారతదేశానికి జరిగిన దెబ్బను ఆనందంగా జరుపుకుంటున్నాయి. ఫాలోయింగ్ అంటే తర్వాత, the hijacking of the I C eight one four flight, I C eight one four విమానం హైజాక్ తర్వాత, అండ్ మరియు the release of the Jaish e Mohammed chief Maulana Masood Azhar, Ahmad Omar Sheikh and Mushtaq Zargar. అదే సమయంలో జైషే మహమ్మద్ అధినేత మౌలానా మసూద్ అజర్, అహ్మద్ ఒమర్ షేక్, ముస్తాక్ జర్గర్ల విడుదల కూడా జరిగింది. The release, వీరి యొక్క విడుదల కూడా జరిగింది. ఎప్పుడు? ఆ విమానం హైజాక్ అయిన తర్వాత భారతదేశానికి జరిగిన దెబ్బను ఆనందంగా జరుపుకున్న తరుణంలో వీరి యొక్క విడుదల కూడా జరిగింది. అలాగే speaking at a recent meeting, Misri recounted the decades long history of Pakistan's state policy on terrorism and said the base in Bahawalpur was indeed the strongest link between the Pakistani deep state and terror groups. Speaking అంటే మాట్లాడుతూ, ఎట్ ఏ రీసెంట్ మీటింగ్ ఇటీవల సమావేశంలో ప్రసంగిస్తూ, ఎట్ అంటే ఇక్కడ లోపల, ఏ రీసెంట్ మీటింగ్ అంటే ఇటీవల జరిగినటువంటి ఒక సమావేశంలో ప్రసంగిస్తూ, మిస్రీ రీకౌంటెడ్ అంటే మిస్రీ వివరిస్తూ లేదా గుర్తు చేస్తూ అని చెప్పొచ్చు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది.
మిస్రీ గుర్తు చేస్తూ గుర్తు చేశాడు. The decades long history of Pakistan state policy on terrorism, Pakistan యొక్క రాష్ట్ర స్థాయి ఉగ్రవాద విధానానికి సంబంధించిన దశాబ్ద కాలం పాటు కొనసాగినటువంటి చరిత్రను వివరిస్తూ లేదా గుర్తు చేస్తూ. The decades long history అంటే దశాబ్ద కాలం పాటు కొనసాగిన చరిత్రను వివరిస్తూ of Pakistan state policy on terrorism. On terrorism అంటే ఉగ్రవాదంపై, పాకిస్తాన్ స్టేట్ పాలసీ అంటే పాకిస్తాన్ యొక్క రాష్ట్ర స్థాయి ఉగ్రవాద విధానానికి సంబంధించినటువంటి, అండ్ మరియు, సెడ్ అన్నారు, the base in Bahawalpur was indeed the strongest link between the Pakistani deep state and terror groups. బహవల్పూర్లో ఉన్నటువంటి కేంద్రం పాకిస్తాన్ యొక్క లోతైన పాలనా వ్యవస్థ మరియు ఉగ్రవాద సంస్థల మధ్య అత్యంత బలమైన సంబంధంగా ఉందని తెలిపారు. The base అంటే సంబంధం, ఇన్ బహవల్పూర్ బహవల్పూర్లో, was indeed the strongest link between మధ్య the Pakistani deep state and terror groups, the Pakistani deep state and terror groups లోతైన పాలనా వ్యవస్థ మరియు ఉగ్రవాద సంస్థల మధ్య అత్యంత బలమైన సంబంధంగా ఉందని తెలిపారు. స్ట్రాంగెస్ట్ లింక్ అంటే బలమైన సంబంధం, బిట్వీన్ మధ్య, the Pakistani deep state అంటే పాకిస్తాన్ యొక్క లోతైన పాలనా వ్యవస్థ, అండ్ మరియు టెర్రర్ గ్రూప్స్ అంటే ఉగ్రవాద సంస్థ. మొత్తంగా ఇటీవలి సమావేశంలో ప్రసంగిస్తూ మిస్రీ పాకిస్తాన్ యొక్క రాష్ట్ర స్థాయి ఉగ్రవాద విధానానికి సంబంధించిన దశాబ్ద కాలం పాటు కొనసాగిన చరిత్రను వివరిస్తూ బహవల్పూర్లో ఉన్న కేంద్ర పాకిస్తాన్ యొక్క లోతైన పాలనా వ్యవస్థ మరియు ఉగ్రవాద సంస్థల మధ్య అత్యంత బలమైన సంబంధంగా ఉందని తెలిపారు. As the targets for Operation Sindoor were chosen, it was the research done by Misri during his posting in the Indian High Commission office in Islamabad that came in handy. As అంటే కారణంగా, the targets for Operation Sindoor was chosen, Operation Sindoor లక్ష్యాలను ఎంచుకున్న కారణంగా, టార్గెట్స్ అంటే లక్ష్యాలు, for Operation Sindoor Operation Sindoor లక్ష్యాలు, వర్ చోజన్ ఇది ప్యాసివైజ్లో ఉంది, ఎవరు ఎంచుకున్నారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. Targets for Operation Sindoor was chosen, Operation Sindoor లక్ష్యాలు ఎంచుకున్న కారణంగా, it was the research done by Misri during his posting in the Indian High Commission office in Islamabad that came in handy. Misri ఇస్లామాబాద్లో భారత హై కమిషన్ కార్యాలయంలో పనిచేసేటప్పుడు చేసిన పరిశోధన చాలా ఉపయోగపడింది. It was the research Done by Misri అంటే మిస్రీ దీనిపై పరిశోధన చేశారు. During his posting in the Indian High Commission office in Islamabad. Misri ఇస్లామాబాద్లో భారత హై కమిషన్ కార్యాలయంలో పనిచేసినప్పుడు that came in handy, అది చాలా ఉపయోగపడింది. That came in handy అంటే అది ఉపయోగపడింది అని అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఇది ఇడియోమెటిక్ ఎక్స్ప్రెషన్స్, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. సరైన సమయంలో ఉపయోగపడింది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.